అల్లాహ్ తబారక తాలా ఖురానే మజీదులో సూరాయే నిసాలో వివాహం యొక్క ప్రాధాన్యత తెలిపాడు. వివాహం యొక్క ప్రాధాన్యత తెలిపాడు. మీలో ఎవరైతే శక్తి సామర్థ్యం కలిగి ఉంటారో వారు తప్పకుండా వివాహం చేసుకోండి అన్నాడు. ఎందుకు వివాహం చేసుకోవాలి అంటే ఖురానే మజీదులో అల్లాహ్ తబారక తాలా మరో చోట తెలియజేస్తాడు, యా యుహల్లదీన ఆమను లా తఖ్రబు జినా, ఓ విశ్వాసులారా వ్యభిచారం దరిదాపులకు వెళ్ళకండి అంటాడు అల్లాహ్. మనిషి ఎప్పుడైతే ధర్మమైనటువంటి మార్గాన్ని అవలంబించడంలో ఆలస్యం చేస్తాడో అధర్మమైన మార్గాలను సులభంగా అవలంబించేస్తాడు. ఈ రోజున ప్రస్తుత సమాజంలో జరుగుతుంది అదే. ఏమిటి? మా అబ్బాయి సెటిల్ అవ్వాలి, మా అబ్బాయి ఇంకా జాబు మంచి సంపాదించాలి, డబ్బులు ఇంకా బాగా సంపాదించాలి అని చెప్పి వయసు బాగా మీద పడిపోయి సగం జీవితం అయిపోయిన తర్వాత పెళ్ళనే థాట్ తీసుకొస్తున్నారు కొద్దిమంది. ఈలోపు చాలా పనులు బయట అయిపోతున్నాయి, చాలా పనులు బయట అయిపోతున్నాయి. అయితే సోదరులారా, పెద్దలారా, ఇస్లాం ఏం చెప్తుంది అంటే అల్లాహకే నబీ అలైహిస్సలాతు వస్సలాం చెప్పారు. దాని సారాంశం ఏమిటంటే, ఎవరైతే పెళ్లి చేసుకునే శక్తి సామర్థ్యం కలిగి ఉన్నప్పటికీ తన బిడ్డలకు పెళ్లి చేయకుండా ఆలస్యం చేస్తాడో, అతను ఏదైనా తప్పు పని చేస్తే లేదా ఆ కూతురు ఏదైనా తప్పు పని చేస్తే ఆ తల్లిదండ్రుల కర్మల పత్రంలో పాపాలు రాయబడతాయి అన్నారు అల్లాహకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. బిడ్డలకి వయసు వచ్చింది, పెళ్లి చేసుకోవడానికి అన్ని అర్హతలు ఉన్నాయి బిడ్డలకు. అక్కడ తల్లిదండ్రులు ఏం చేయాలంటే వారికి ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేయడానికే ప్రయత్నించాలి చాలా ఎక్కువగా. అయితే సోదరులారా, పెద్దలారా, నిశ్చయముగా పెళ్లి అనేది అల్లాహకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. నిశ్చయముగా వివాహం ప్రతి ప్రవక్త చేసుకున్నారు, ఏ ప్రవక్త వివాహం చేసుకోకుండా లేరు. ఒక్క హజరత్ ఈసా అలా నబీయనా అలైహిస్సలాతు వస్సలాం తప్ప వారు రెండో రాకడ వచ్చిన తరువాత ఈసా అలైహిస్సలాం కూడా పెళ్లి చేసుకుంటారు. ఈ లోకంలో భార్యాభర్తల యొక్క జీవితాన్ని వారు అవలంబించే ఈ ప్రపంచాన్ని విడిచిపెడతారు అన్నారు. ప్రతి ప్రవక్త వివాహం చేసుకున్నారు. అందుకే అల్లాగే నబీ అలైహిస్సలాతు వస్సలాం అన్నారు, నికా అనేది నా యొక్క సున్నత్, నా యొక్క సాంప్రదాయం అన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం.
మరొక హదీసులు అల్లాహకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, వివాహం అనేది విశ్వాసంలో సగం భాగం పూర్తి చేస్తుంది అన్నారు. సగ భాగం విశ్వాసాన్ని పూర్తి చేస్తుంది అన్నారు. నిస్ఫుల్ ఈమాన్. వివాహం సగం విశ్వాసం పరిపూర్ణం చేస్తుంది. భార్యాభర్తల యొక్క మంచి ప్రవర్తన, మంచి ఆచరణ ఈ విశ్వాసాన్ని అలా పెంచుతూ పోతుంది. సోదరులారా, పెద్దలారా, నిజముగా షరియతే ఇస్లాం ప్రకారంగా చెప్పాలంటే వివాహం అనేది ఇస్లాం యొక్క ధర్మంలో చాలా పుణ్యకార్యం. కానీ ఎందులో అయినా మధ్యలో వెళ్ళొచ్చు, కానీ వివాహంలో వెళ్ళకూడదు అనేటువంటి పరిస్థితులు ఈ రోజున సమాజం తీసుకొచ్చేసింది. ఎందుకు అంటే ఈ రకంగా ఎలా వచ్చేసింది అంటే, ఏదో కుర్రోడు మంచోడు అని చెప్పి చెప్పారు, లేదా ఏదో అమ్మాయి మంచిదని చెప్పి చెప్పారు. చెప్పడం వరకే, ఆ మధ్యవర్తి చెప్పడం వరకే చెప్పారు. తర్వాత వీళ్ళు కూర్చున్నారు, మాట్లాడుకుంటారు, సిట్టింగ్ వేసుకుంటారు, వాళ్ళ ఇంటికి వీళ్ళ భోజనాలకు వెళ్తారు, వీళ్ళ ఇంటికి వాళ్ళ భోజనాలకు వెళ్తారు. ఆ కుర్రోడు సంపాదన ఏంటో తెలుసుకుంటారు, ఈ అమ్మాయి ఎలా ఉందో తెలుసుకుంటారు, అన్నీ తెలుసుకుంటారు. తర్వాత మీరు మాకేం పెడతారు, మేము మీకేం పెట్టాలి, మొత్తం అన్నీ మాట్లాడుకుంటారు. అన్నీ మాట్లాడుకొని అన్నీ చేసుకున్న తరువాత పెళ్ళైపోయింది, సంసార జీవితం బాగుంది, అల్హమ్దులిల్లా. ఆ మధ్యవర్తి ఎవరు అనేది ఒక్క మాట కూడా గుర్తురాదు. నేనైతే కోరుకుంటాను గుర్తు రాకూడదు బాబోయ్, అల్హమ్దులిల్లా. అంటే నేను ఎవరికి మధ్యలో వెళ్ళలేదు, చెప్తున్నా. అంటే బయట చూశాను కదా పరిస్థితులు ఎలా ఉన్నాయో చెప్తున్నా. వాళ్ళిద్దరు భార్యాభర్తలు కర్మ కాలిపోయి ఏదో ఒక మాట అనుకున్నారా, ఈ సంబంధం తీసుకొచ్చినోడు ఆయన అనాలని అంటారు, అంతే కథం అయిపోయింది. ఈయనేదో మంచి కోసం మాట్లాడి ఏదో చెప్తే, ఆ అమ్మాయి గురించి ఏదో మంచిగా చెప్తే, ఈ అబ్బాయి గురించి ఏదో మంచిగా చెప్తే, అప్పుడు ఎలా మాట్లాడతారు అంటే, మీరేం చేస్తారు, అప్పుడు స్టార్టింగ్ స్టార్టింగ్ మాట ఎలా ఉంటాయంటే, మీరేం చేస్తారండి అనీస్ గారు, ఆ పిల్లలు ఇద్దరు ముఖద్దర్లో ఉంటే అవుద్ది, మీరు చెప్పండి. అబ్బా అక్కడ మెత్తగా చెప్తారు. కర్మకాలి చిన్న గొడవ ఏంటంటే, ఆ అబ్దుల్ రహమాన్ గారు చెప్పారండి ఆయనకి ఎందుకండి అంటారు. అప్పుడు ఎందుకు, అప్పుడేమో ముఖద్దర్లో ఉంటే జరుగుద్ది, మీకు ఎందుకంటే మీరు చెప్పండి, మేము మొత్తం మాట్లాడుకుంటాం, మేము చూసుకుంటాం, మేము మొత్తం తెలుసుకుంటాం, మేము వాకప్ చేసుకుంటాం, మొత్తం బాగానే చెప్తారు. అప్పుడు స్టార్టింగ్ లో ఈ ముఖద్దరు బాగోగాళ్ళు ఇద్దరు ఏదో చిన్న గొడవే, అది పెద్ద విషయం కాదు. అయినప్పుడు కూడా ఆ పెళ్లి సంబంధం తీసుకొచ్చిన ఆవిడ అనాలండి, లేకపోతే ఆ పెళ్లి సంబంధం తీసుకొచ్చిన ఈయన అనాలండి అంటారు. ఆ దెబ్బకి భయపడి కొద్దిగా ఎవరైనా సంబంధాలు చూద్దామన్నా భయం వేసేస్తుంది, ఎదరికి వెళ్ళకపోతున్నారు. నిజంగా మంచి కార్యమే, పుణ్యకార్యమే. ఇద్దరు ఒక అమ్మాయి ఒక అబ్బాయిని హలాల్ మార్గంలో కలపడం నిశ్చయంగా పుణ్యకార్యం. కానీ భయం ఇలా వేస్తుంది.
సోదరులారా, పెద్దలారా, మీ ముందు ఒక ఖురాన్ యొక్క వాక్యం చదివాను. అసలు నికాలో మూడు వాక్యాలు చదవబడతాయి. మొట్టమొదటి వాక్యం, యా యుహన్నాసు తఖూ రబ్బకుముల్లదీ ఖలకకుం మిన్ నఫ్సిన్ వాహిదా వ ఖలక మిన్హా జౌజహా వ బత్త మిన్హుమా రిజాలన్ కసీరన్ వ నిసాఅ వత్తకుల్లాహ అల్లదీ తసాఅలూన బిహి వల్ అర్హామ్ ఇన్నల్లాహ కాన అలైకుం రకీబా. ఒక ఆయత్. యా అయ్యుహల్లదీన ఆమను తఖుల్లాహ హక్క తుకాతిహి వలా తమూతున్న ఇల్లా వ అంతుమ్ ముస్లిమూన్. రెండో ఆయత్. యా అయ్యుహల్లదీన ఆమను తఖుల్లాహ వఖూలు ఖౌలన్ సదీదా యుస్లిహ్ లకుం అఅమాలకుం వ యగ్ఫిర్ లకుం దునూబకుం వ మన్ యుతిల్లాహ వ రసూలహు ఫఖద్ ఫాజ ఫౌజన్ అజీమా. మూడు ఆయత్. ఈ మూడు ఆయతుల్లో కూడా ఒక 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 లైను కామన్ గా వస్తుంది. అదేంటి? యా అయ్యుహన్నాసు తఖూ యా అయ్యుహల్లదీన ఆమను తఖుల్లాహ హక్క తుకాతిహి యా అయ్యుహల్లదీన ఆమను తఖుల్లాహ వఖూలు ఖౌలన్ స ఆమను తఖుల్లాహ యా అయ్యుహన్నాసు తఖుల్లాహ. ఇక్కడ నికాలో ఈ మూడు వాక్యాలు ఎందుకు చదువుతారు అంటే, అల్లాతో భయపడండి, అల్లాతో భయపడండి, అల్లాతో భయపడండి అని చెప్పి ఎందుకు చెప్తారు అంటే, భార్యాభర్తల ఈ జీవితం ముందుకు కొనసాగాలి ప్రశాంతంగా అంటే ఇటు అమ్మాయికైనా అటు అబ్బాయికైనా అల్లా యొక్క భయం అవసరమండి. ఏం అవసరం? అల్లా యొక్క భయం అవసరం. అందుకోసమే మూడు ఆయతుల్లో కూడా యా యుహన్నాసు తఖుల్లాహ రబ్బకుముల్లది యా అయ్యుహల్లదీన ఆమను తఖుల్లాహ హక్క తుకాతిహి యా అయ్యుహల్లదీన ఆమను తఖుల్లాహ వఖూలు ఖౌలన్ సదీదా. అల్లాహకు భయపడండి, అల్లాహకు భయపడండి, అల్లాహకు భయపడండి. సోదరులారా, పెద్దలారా, ఈ నికా గురించి, ఈ వివాహం గురించి అల్లాహకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక సందర్భంలో మాట్లాడుతూ ఏమన్నారంటే, ఉత్తమమైనటువంటి వివాహం ఏది అంటే, ఏ వివాహం అయితే తక్కువ ఖర్చులతో జరుగుతుందో ఆ వివాహం ఉత్తమైనది, ఆ వివాహం ఉత్తమమైనది మరియు శుభాలతో అభ్యుదయాలతో కూడుకున్నది అన్నారు అల్లాహకే నబీ. కానీ దురదృష్టం ఏంటంటే, బాధాకరమైన విషయం ఏమిటి అంటే, ఈ రోజున పెద్ద పెద్ద గడ్డాలు పెట్టుకొని, మాకంటే పెద్ద పగిడీలు చుట్టుకొని, పెద్ద జుబ్బాలు వేసుకొని అమ్మాయి పెళ్ళిళ్ళు ఎలా చేస్తున్నారంటే, పేదోడు చూస్తే, ఒక మాదిరి పేదోడు చూస్తే భయపడతాడు, బాబోయ్ అమ్మాయి పెళ్ళి ఈ రకంగా చేయాలంటే చాలా కష్టం అని. షరియతే ఇస్లాంలో మనకు తెలుసు, మీకు తెలుసు, నాకు తెలుసు, మనందరికీ తెలుసు. దురదృష్టం ఏంటో తెలుసా అండి, ఈ రోజున తెలిసిన వాళ్ళే ఆచరించట్లా. ఇది బాధాకరం. ఒకప్పుడు ఎలాగంటే, ఒక పదిహేను ఇరవై ఏళ్ల క్రితం ఎలాగంటే తెలియక ఆచరించేవాళ్ళు కాదు పాపం ఆ రోజుల్లో. ఇప్పుడు దురదృష్టం ఏంటంటే తెలిసి ఆచరించడం లేదు.
కట్నం తీసుకోకూడదు అందరికీ తెలుసు, అందరికీ తెలుసు, ఎవరికి తెలీదు? ఇస్లాం ప్రకారంగా కట్నం తీసుకోకూడదంటే అందరికీ తెలుసు. మళ్ళీ కొన్ని టీవీల్లో ట్యాగ్స్ రాస్తారు కదా, కట్నం తీసుకునేవాడు గాడిద ఏంటి రాస్తారు కదా టీవీల్లో, ఛానల్లో గట్రా చాలా గొప్పగా రాస్తారు. మరి ఇక్కడ ఈ కట్నం అనేది ఓకే, తీసుకోవడం తప్పు, అడగకూడదు, షరియత్ ప్రకారంగా జాయజ్ లేదు, ఇవన్నీ ఓకే, మనకు అన్నీ తెలుసు. ఇక్కడ రెండు రకాల మనుషులు ఉంటారు. ఇక్కడ ఒకరు ఎలాగా, మీరు ఏం పెట్టుకుంటారో మీ అమ్మాయికి పెట్టుకోండి, మాకేం అవసరం లేదు, మీరు పెట్టుకున్నది మీ అమ్మాయికి ఉంటుంది. ఇది ఇండైరెక్ట్గా ఒక సవాల్. రెండో సవాల్ ఎలా వస్తుందంటే, వీళ్ళు అడగకుండానే, ఇప్పుడు వీళ్ళు అడిగారని వాళ్ళు పెట్టారనుకోండి, ఓకే, ఒక అర్థమన్నా ఉంది, ఏదో వాళ్ళు అడుగుతున్నారండి పెట్టారండి అని. ఇంకొంతమంది ఎలా మొదలైపోయారంటే, అలా కాదండి మేము ఇవ్వాలని ఫిక్స్ అయిపోయామంట. షరియత్ ఒక పని తప్పు, ఇది చెయ్యొద్దు అంటే, ఇటు మగ పిల్లవాళ్ళ వైపేమో కొందరు ఇలా ఉంటే, కొద్దిమంది ఆడపిల్లవాళ్ళు అలా తయారైపోయారు అటువైపు నుంచి. అల్లా రక్షించుగాక. సోదరులారా, పెద్దలారా, ఏది ఏమైనప్పటికీ బాగా గుర్తుంచుకోండి, సమాజ నాశనానికి మూల కారణం, ముస్లింల నాశనానికి మూల కారణం బయట వాళ్ళు కాదు, ముస్లింలే. బయట వాళ్ళు కాదండి. మనమే మన ఇస్లాంని నాశనం చేసుకుంటున్నాం, మనమే మన ముస్లిం సమాజాన్ని నాశనం చేసుకుంటున్నాం. అయితే సోదరులారా, పెద్దలారా, అల్లాకే నబీ అలైహిస్సలాతు వస్సలాం అన్నారు, ఉత్తమమైన నికా, మంచి నికా ఏంటంటే తక్కువ ఖర్చులతో జరిగే నికా అన్నారు. తక్కువ ఖర్చులతో జరగాలి వివాహం. కేవలం లక్ష రూపాయలండి డెకరేషన్కి అయ్యిందంట, గొప్పగా చెప్పుకుంటున్నాడు పెళ్లి కూతురు తండ్రి బయటకు వచ్చి. కేవలం ఆ కళ్యాణ మండపం ఉంది కదా గురువుగారు, రెండు లక్షలెట్టి మాట్లాడాం మనం, మరి మనతో మామూలుగా ఉండదు. ఇదేమన్నా పుణ్యకార్యమా మామూలుగా ఉండదని చెప్పి గొప్పలు చెప్పుకోవడానికి? సోదరులారా, పెద్దలారా, ఎప్పటి వరకు అయితే దీన్ తెలుసు మాకు, ఇస్లాం తెలుసు మాకు అని చెప్పి చెప్పుకునే వాళ్ళు కరెక్ట్గా ఈ విషయాల్లో సీదా అంటే నిదానం అవ్వరో అప్పటి వరకు వేరే వాళ్ళు మారరు. అప్పటి వరకు వేరే వాళ్ళు మారరు. ఎందుకని? ప్రజలందరూ కూడా చూసేది సున్నతుల్లో ఉన్న ఆయన, గడ్డం టోపీ పెట్టుకున్న ఆయన, నమాజులు చేసే ఆయన, ఈయన ఎలా చేస్తున్నాడని చెప్పి చూస్తారు తప్ప వేరే సోదరులు ఎలా చేస్తున్నారో చూడరు కదా. అందుకోసం ఏంటంటే మార్పు మన నుంచి మొదలైతే అప్పుడు వేరే వాళ్ళకి ఒక మెసేజ్ వెళ్తుంది అది. అయితే సోదరులారా, పెద్దలారా, హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, వివాహంలో అతి ముఖ్యంగా ప్రజలు నాలుగు రకాలుగా, నాలుగు విధాలుగా చూస్తారు. ఇటు అమ్మాయినైనా అటు అబ్బాయినైనా చూసేటప్పుడు నాలుగు విషయాలు ఎక్కువగా దృష్టి పెడతారు. ఒకటి అందం, రెండు ఐశ్వర్యం ధనం, మూడు వంశం, నాలుగు ధర్మం. అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, అందము, ధనము, వంశము ఈ మూడింటి కంటే మీరు నాలుగోది ధర్మానికి ప్రాధాన్యత ఇవ్వండి అన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. మన కాబోయే అల్లుడైనా రాబోయే కోడలైనా అల్లాకు భయపడుతుందా లేదా, ధర్మం ప్రకారంగా నడుచుకుంటుందా లేదా, ఇస్లాం ప్రకారంగా అబ్బాయి ఉన్నాడా లేదా, షరియత్ అనుగుణంగా జీవితం గడుపుతాడా లేదా అని చెప్పేసి ఏంటంట చూసుకోవాలి. కానీ ఇక్కడ ఆలోచన విధానమే మన మారిపోయింది. ఇటు అమ్మాయి వాళ్ళు ఏమో తక్కువేం కాదండి, ఎలాగా మంచి జాబ్ ఉన్నోడే కావాలి, పని చేసుకునేవాడు పనికిరాడు. అబ్బే కొన్నాళ్ళు పోతే నాకు డౌటే, జాబు లేకపోతే పిల్లనివ్వడం ఇప్పుడే కష్టమైపోయింది. ఆడు పది పదివేలకి పాలేరుదనం చేసినా పర్లేదంట ఎవరి దగ్గరైనా. జాబు ఒక లేబుల్ ఒకటి ఉంటుంది, జాబు. మా వాడు షాప్ పెట్టుకున్నాడండి, ఒక సెల్ పాయింట్ పెట్టుకున్నాడు, లేకపోతే ఒక షాప్ ఏదో ఉంది, ఆ షాపులో ఇద్దరు కుర్రోళ్ళు పని చేస్తారండి, రోజుకు రెండు వేలు సంపాదిస్తాడు. లేదండి, జాబ్ ఉన్నోళ్ళకి ఇస్తాం. జాబ్ ఉన్నోళ్ళకి పిల్లని ఇస్తారా? రేపు జాబ్ పోద్ది అప్పుడు చెప్పిస్తారా? ఏ అవ్వట్లేదా? యానీష్ భాయ్ మీరు అక్కడే ఉన్నారు కదా, స్టే బయటే కదా, మేమంటే ఇక్కడ పల్లెటూరులో ఎడుతున్నాం. ఎంతమంది సాఫ్ట్వేర్ జాబులు పోయినాయి? కనీసం పని చేసుకునేవాడు కష్టపడైనా పోషించగలడు పిల్లల్ని. ఈ జాబులు చేసుకునే వాళ్ళు ఏం చేస్తారంటే పాపం అవి నెల నెల కడతారు. ఏంటంటే ఏ అంటారు ఈఎంఐ. ఆ ఈఎంఐలు తీసేసుకొని ఎలాగా జాబ్ ఉంది కదని పాపం నమ్మకంతో ఆ ఇల్లనో లేకపోతే కారు అనో లేకపోతే బైక్ అనో వాళ్ళ స్తోమత బట్టి కొనుక్కుంటారు. ఈ హఠాత్తుగా పోయేసరికి ఏం చేయాలో అర్థం కాదు పాపం వీళ్ళకి. ఇంట్లో మెయింటెనెన్సే చూసుకోవాలా, ఇక్కడ ఈఎంఐలే కట్టుకోవాలా, ఏం చేయాలో అర్థం కాక ఈ జాబులు పోయిన తర్వాత ఒకే ఒక మార్గం కనబడుతుంది, ఏంటది? సూసైడ్, ఆత్మహత్య.
ఇస్లాం ధర్మంలో హరాం అది ఆత్మహత్య. సోదరులారా, పెద్దలారా, విషయం ఏంటంటే ఆడపిల్ల తల్లిదండ్రులైనా ఆడపిల్లలకైనా మనం చెబుతూ ఉండాలి, మనం నేర్పుతూ ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా జాబ్ ఉన్నవాడిని చూస్తానమ్మా, మంచి జాబ్ ఉన్నవాడిని తెస్తానమ్మా కాదు, అల్లా భయం ఉన్నవాడిని చూడాలమ్మా, నీకు అల్లాకి భయపడే వ్యక్తి నీకు పెళ్లి చేయాలమ్మా, అది నా కోరికమ్మా. ముందు నుంచి మైండ్ ఎలా తయారు చేస్తే వాళ్ళు అలా తయారవుతారు. మనం అలా కాదు, మంచి జాబ్ ఉన్నవాడిని తీసుకొస్తానమ్మా, మంచి హోదాలో ఉన్నవాడిని తీసుకు అలాగే ఆలోచిస్తారు పిల్లలు కూడా, అలాగే ఆలోచిస్తారు పిల్లలు కూడా. ఎందుకంటే మన మైండ్ అలా తయారు చేస్తాం మనం పిల్లలకి. సోదరులారా, పెద్దలారా, అదే విధంగా అబ్బాయిలు కూడా, ఒక అమ్మాయి వచ్చింది నచ్చలా, ఇంకో ఒకరితో వచ్చింది నచ్చలా, ఇంకో అమ్మాయిని తీసుకొచ్చా, ఇంకెంతమందిని తీసుకురావాలి నాయన? నువ్వు అనుకున్న కావాలంటే మేము ఏమన్నా కంపెనీలో తయారు చేయాలి అమ్మాయిల్ని. ఇదివరకు రోజులు ఇంత లేవు. మా అమ్మగారు మా నాన్నగారు వెళ్ళి చూసి వచ్చారు, అమ్మాయి బాగుందిరా అన్నారు, పెళ్లి చేసుకోవాలన్నారు, ఖతం అయిపోయింది, ఖతం అయిపోయింది. ఇంకా చూసి నచ్చలేదు అంటే ఏం లేదు. ఇంకా ఇప్పుడు ఏంటంటే షరియత్ తెలిసింది, ఇస్లాం తెలిసింది, కోళ్ళు వాళ్ళిద్దరు ఒకరికొకరికి నచ్చితే సంసారం బాగుంటుందని చెప్పేసి ఇప్పుడేమో మనోళ్ళు కొద్దిగా ఏదో లూజ్ వదులుతుంటే ఎంతమందిని తెచ్చినా అమ్మాయికి అబ్బాయి నచ్చట్లా, ఎంతమందిని తెచ్చినా అబ్బాయికి అమ్మాయి నచ్చట్లా. సోదరులారా, పెద్దలారా, అలాగే నబీ అలైహిస్సలాతు వస్సలాం అన్నారు, ధనము కంటే, అందము కంటే, వంశము కంటే అల్లా యొక్క భయం ఉందా లేదా అనేది చూడండి. మీకు రాబోయే కోడలైనా కాబోయే అల్లుడైనా. ఈ రోజున దురదృష్టం మరియు బాధాకరమైన విషయం ఏంటంటే, అమ్మాయి బురకా వేసుకుంటుంది కదా, నమాజ్ చేసేస్తుంది కదా అని చెప్పేసి కోడలుగా తీసుకొస్తారు. ఈ అమ్మాయి ఏమో చాలా ముదురు అన్నమాట. ఎంత ముదురు ఎంత ముదురు అంటే బురకా వేసుకుంటది, ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఆ బురక అత్తమామ మీద వేసేస్తుంది, అత్తమామ కప్పేస్తుంది. అంత ముదురులు ఉన్నారు ఆడపిల్లలు, అసలు మామూలు కాదు. అలాగే మగోళ్ళు కూడా ఏదో టోపీ గడ్డం పెట్టుకున్నాడు కదా మాషాల్లా అని తీసుకొస్తే ఆ టోపీ అత్త మాంగారు కట్టేస్తున్నాడు ఇంటికి వచ్చాక, మీరు ఎట్టుకొని తిరగండి మాంగయ్యారు, మీరు మీరు ఎట్టుకొని తిరగండి అత్తయ్య గారు అని. అసలు అర్థం కావట్లా. అంటే ముస్లింల ప్రవర్తన ఎలా అయిపోయిందంటే కేవలం చూడటానికి జాహిరి కనపడే మాత్రమే మార్పు వచ్చాయి, లోపల అసలైంది ఇంకా మారలేదు. అందుకే అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం హదీసులో తెలియజేస్తారు ఏమని, శిష్యులారా, పూర్తి మానవుని యొక్క శరీరంలో ఒక మాంసపు ముద్ద ఉంది. ఆ ముద్ద గనక సరి అయిందంటే అతడి యొక్క పూర్తి ఆచరణలు సరి అవుతాయి. ఆ మాంసపు ముద్ద గనక చెడిపోయిందంటే పూర్తి ఆచరణలు చెడిపోతాయి. అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, అదే మనిషి యొక్క హృదయం అన్నారు అల్లాకే నబీ.
మనిషి యొక్క హృదయం, ఇన్సాన్ కా దిల్ హై, अगर दिल बन गया तो आमाल जो जाहिरी निकलते हैं वो सब अच्छे आ जाते, अगर दिल बिगड़ गया तो सारे आमाल खराब निकलते जिस्म से बाहर। మంచి ఆచరణలు మన హృదయం బట్టి ఉంటాయి, చెడు ఆచరణలు మన హృదయం బట్టి ఉంటాయి. ఇది మంచిగా చేసుకున్నామా మంచి ఆచరణలు బయటకు వస్తాయి, ఇది చెడుగా చేసుకున్నామా చెడు ఆచరణలు బయటకు వస్తాయి. సోదరులారా, పెద్దలారా, అందుకోసమే ఈ రోజుల్లో మనం పెళ్లి సంబంధాల విషయంలో చూడటం కంటే ఎక్కువగా దువా చేయాలండి. వంద చూసాం, ఏదో ఒకటి సెట్ చేసుకున్నాం, పెళ్లి చేసుకున్నాం, దీనికంటే ఎక్కువగా దువా వంద సార్లు చేసాం. పది చూసాం, ఒకటి సెట్ అయింది, అల్హమ్దులిల్లా, అల్లా ఖచ్చితంగా కరుణిస్తాడు, రక్షిస్తాడు ఖచ్చితంగా. వంద సంబంధాలు తిరిగాం, దువా లేదు, అల్లాతో సంబంధం లేదు, ఏం అడగలేదు, తిరిగేసాం, ఏదో దొరికింది చేసేసాం. ఇక్కడ మనం పట్టుబడిపోతాం, రిస్క్ లో పడిపోతున్నాం. సోదరులారా, పెద్దలారా, ఈ నికా గురించి కూడా అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం మరియు షరియత్ ఇస్లాంలో కొన్ని పనులు చేయాలి, ఆ పనులతో నికా అయిపోద్ది అంతే. ఈరోజు ముస్లిం సమాజం ఏం చేశారంటే నికా పెద్ద భారంగా చేసేసుకున్నారంటే. నికాలో ముఖ్యమైన పనులు ఏంటండి? ఒకటి అమ్మాయి అంగీకారం, రెండు అబ్బాయి అంగీకారం, మూడు ఇద్దరు సాక్షులు. ఇక్కడికి నికా యొక్క ముఖ్యమైన తప్పనిసరి చేయాల్సిన పనులు అయిపోయింది. సారీ, మెహర్ మెహర్ ఇక్కడికి అయిపోయింది. ఏజాబ్, కుబుల్, దోనో గవా, మెహర్ అయిపోయింది. ఖుత్బా సున్నత్, వలీమా సున్నత్, ఖజూరాలు ఇవ్వడం సున్నత్, ఐలాన్ చేయడం సున్నత్. ముఖ్యమైన పనులు నాలుగే: అమ్మాయి అంగీకారము, అబ్బాయి అంగీకారము, ఏమాహి కిత్నా चार काम कंपलसरी करना निकाह में, एजाब, कबूल, बच्ची का इजाजत, बच्चा का कबूलियत और दोनों गवाह, महर। हो गया, అయిపోయింది. ఖుత్బా మస్నూన్, ఖుత్బా చదవడం సున్నత్, ఇది మస్నూన్, అల్లాహ్ నబీ యొక్క సాంప్రదాయం. వలిమా పెట్టుకోవడం సున్నత్. అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారంటే, ఉత్తమమైన వలీమా ఏది అంటే ఏ వలీమాలో అయితే పేదవారిని పిలుస్తారో అది ఉత్తమమైన వలీమా అన్నారు. అబ్బే, మన వాళ్ళందరూ డబ్బున్నోళ్ళే టార్గెట్ పెడతారు. ఇదేం దురదృష్టం అర్థం కాదండి. పేదోళ్ళ అమ్మాయి పెళ్లికి వెళ్ళి ఒక వెయ్యో రెండు వేలో ఒక చిన్న కవర్లో పెట్టి అక్కడ ఆ చదివింపులు చదివిస్తారు కదా కొన్ని ప్లేసుల్లో, అక్కడ ఆ ప్లేసులో ఇచ్చేసి పేరు రాయించవచ్చు, తప్పేం లేదు, ఇదేమీ షిర్క్ అయిపోదు. ఇక్కడ మళ్ళీ ఇదో మాట అనుకుంటారు మనోళ్ళు తెలియక, ఏమనుకుంటారంటే పేరు రాయితే ఏమన్నా పాపం, ఏమీ అవ్వదు. కానీ కవర్ అనేది ఎందుకంటానంటే కొద్దిమంది సిగ్గుపడుతుంటారు, చదివింపులు పెట్టరు. అలాంటి వాళ్ళు కవర్లో తీసుకెళ్ళి ఓ రెండు వేలు ఎంతో మన స్తోమత బట్టి ఇచ్చేసామనుకోండి, వాళ్ళకి ఎంత సహాయం అవుద్ది అది. అబ్బే డబ్బునోడు తీసుకెళ్ళే ఇస్తాడు మనోడు, డబ్బున్న అమ్మాయికే చదివింపులు చదివిస్తారు మనోళ్ళు. ఇదేం ఆనందం అర్థం కాదు నాకు. కొద్దిమంది ఎందుకు చదివిస్తారో తెలుసా? ఈ రోజు ఈయన చదివించామనుకో, రేపు మా అమ్మాయికి చదివిస్తారు. నేను ఇప్పుడు ఐదు వందలు చదివిస్తే రేపు ఆయన వెయ్యి చదివిస్తాడు. సోదరులారా, పెద్దలారా, మన నీయత్తులు పాడైపోయాయి, మన మన ఆలోచన విధానం మారిపోయింది, పాడైపోయింది మన ఆలోచన విధానం. అల్లా మనందరినీ రక్షించుగాక. సోదరులారా, పెద్దలారా, అల్లాగే నబీ అలైహిస్సలాతు వస్సలాం అన్నారు, ఉత్తమమైన వలీమా ఏంటంట? పేదవారిని పిలిచిన వలీమా ఉత్తమమైన వలీమా. వలీమా గ్రాండ్ గా చేయొచ్చా? గ్రాండ్ గా చేయొచ్చు, ఎవరో చేయొద్దు అంటారు, కానీ నాశనం చేయకండి వలీమాని. ఈ రోజు నేను కొద్ది ఇది కొత్త రకం పని అయిపోయింది. పెళ్ళేమో నికాయేమో మసీదులో నీట్ గా చేస్తారు సున్నత్ తరీకాలో. తీసుకొచ్చేటప్పుడు బయటికి తీసుకొచ్చి మొత్తం డీజే పెట్టి అది పెట్టి, మన సైడ్ తక్కువ అల్హమ్దులిల్లా, బయట సైడ్ చూస్తే దండం పెట్టేస్తాం మనం, వాళ్ళతో పోలిస్తే మనం కొద్దిగా అల్హమ్దులిల్లా బెటరే అనిపిస్తుంది. పదిహేను రకాల వంటకాలంట, ఈ రెండు మూడు రకాలు తింటే సత్తాం మనం. ఇప్పుడు షుగర్లో బీపీలు అందరికీ వచ్చేసినాయి, అయినప్పటికీ పదిహేను రకాలు పెడతాడు. ఈ రోటీ వేసేసుకుంటాడు, ఆ చికెన్ వేసేసుకుంటాడు, ఆ కబాబ్ వేసేసుకుంటాడు, ఆ స్వీట్ వేసేసుకుంటాడు, తినేది ఉండదు, ఎందుకే ఏం చేసేది ఉండదు, అవన్నీ తీసుకెళ్ళి డస్ట్బిన్ లో పడేస్తాడంటే అల్లా క్షమించుగాక. ఆ డస్ట్బిన్ లో పడేసి అన్నిటితోటి మనం కనుక చూస్తే ఒక పేదమ్మాయి పెళ్ళైపోద్ది అల్లా నీట్గా అన్ని పడేస్తారు మనోళ్ళు కొంతమంది. వంద రకాలు ఎట్టుకొని ఎందుకు గొప్ప కోసమా? మా ఓడు వలీమాకి మేము ఎన్ని పెట్టామో తెలుసా అండి? ఇరవై రకాలు పెట్టాం. ఎందుకంటే మొత్తం పడేసారు తీసుకెళ్ళి, నాశనం చేసేసారు తీసుకెళ్ళి మొత్తం. స్టేజ్కి రెండు లక్షలండి డెకరేషన్కి. అస్తగ్ఫిరుల్లా, స్టేజ్కి రెండు లక్షలు నాశనం చేసేవా? చెప్పాగా నల్ల దగ్గర కయామత్ రోజున ఎవరు డబ్బు ఎవరిచ్చారు, దేనికి ఖర్చు పెట్టాలి, దేనికి ఖర్చు పెట్టాం చెప్తా చెప్తారు అల్లా దగ్గర. అల్లా పట్టుకుంటాడు కదా, ఆ రోజు చెప్పొచ్చు మనం. మరి మంచిగా చేయకూడదు, మంచిగానే చేయవయ్యా బాబు, చెయ్యొద్దని ఎవరన్నారు? మంచిగానే చేయి, మంచిగా తినిపించు మాషా అల్లా, మంచిగా పెట్టు అల్లా దేవుళ్ళ కడుపు నిండా అందరికీ అన్నం. రెండు లక్షలు నేను స్టేజ్కి నా ఖర్చు పెట్టేశాను, మూడు లక్షలేమో నేనేమో షాదీగానే ఖర్చు పెట్టేశానని చెప్పేసి మొత్తం ఐదు లక్షలు ఖర్చు పెట్టేశాను గొప్పగా చెప్పేసి అందులో ఏముంది గొప్ప?
సోదరులారా, పెద్దలారా, ఎట్టి పరిస్థితుల్లో కూడా అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఎలాగైతే చెప్పారో, హదీసులో షరియత్లో ఎలాగైతే చెప్పబడిందో ఆ రకంగా నికా చేయడంలోనే మేలుంది. ఈ రోజున ఈ విషయాలు మనకి తెలిసి కూడా మానేస్తున్నాం కొంతమంది. తెలియకండి కాదు, తెలిసి మానేస్తున్నారు కొద్దిమంది. ఆఖరి మాటలు అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం హదీసులో చెప్తారు, సహీ ముస్లిం యొక్క హదీస్ ఇది. తీర్పు దినం రోజున ప్రతి మనిషికి కూడా ఐదు ప్రశ్నలు ఉంటాయండి. ఐదు ప్రశ్నలు. అందులో మొట్టమొదటి ప్రశ్న, నీ అరవై డెబ్బై సంవత్సరాల జీవితం ఎలా గడిపావు? రెండవ ప్రశ్న, నీ యవ్వనాన్ని ఎలా గడిపావు, ఎక్కడ గడిపావు? హలాల్ మార్గంలో గడిపావా, హరాంలో ఎక్కడ పడితే అక్కడ గడిపేసావా? మూడోది, ఇక్కడ మూడు నాలుగు ఐదు ఇంపార్టెంట్. మూడోది ఏంటండి, డబ్బు ఎలా సంపాదించావు? హలాల్గా సంపాదించావా? ఎలాగైతే ఏముందనండి, సంపాదించడం ఇంపార్టెంట్ అని చెప్పి సంపాదించావా? మూడోది, సంపాదించడం ఎలాగా కూడా అల్లా అడుగుతాడు. దాన్ని ఎక్కడ ఖర్చు పెట్టావు ఇది కూడా అల్లా అడుగుతాడు. ఈ పెళ్లిల్లో నాశనం చేసేసేవా డబ్బంతా? లేదా వలీమా బాగా చేసుకోమన్నారు ప్రవక్త గారు అని చెప్పేసి ఆ డెకరేషన్లు కానీ వాటిని కానీ వీటిని కానీ నాశనం చేసేసావా? ఎక్కువ ఆహారం పెట్టి ఆహారం అంతా వ్యర్థంగా వాళ్ళు పడేసేలా చేసేసావా? డబ్బులు నాశనం చేసావా? అల్లా దగ్గర సమాధానం చెప్పాలి. ఐదోది, అల్లాకే నబీ అలైహిస్సలాతు వస్సలాం అన్నారు, మీకు తెలిసిన ధర్మంపై ఎంతవరకు ఆచరించావు? తెలియంది వదిలే, అల్లా ఇది అడగడండి మనల్ని. తెలియంది ఏం చేసావా ఇది అడగడండి అల్లా. తెలిసింది ఎంతవరకు చేసావు నువ్వు, తెలిసింది ఎంతవరకు ఆచరించావు మనందరిని అల్లా అడుగుతాడు. అందుకోసమే సోదరులారా, పెళ్లిళ్ళ విషయంలో చాలా జాగ్రత్తగా షరియత్ ఎలా చెప్పిందో అలా పాటిస్తే మన జీవితాలు బాగుంటాయి. అల్లా తబారకు తాలా హమ్ సబ్కు కహనే సున్నే సే జ్యాదా అమల్ కర్నే కి తౌఫీక్ అతా ఫర్మా దే. వ ఆఖరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్లా దయ వల్ల నేను ధార్మిక ప్రసంగాల కోసం అనేక ప్రదేశాలు ప్రయాణం చేస్తూ ఉంటాను. నేను ధార్మిక ప్రసంగాల నిమిత్తం ప్రయాణం చేసినప్పుడు ఆ ఊర్లలో లేదా ఆ యొక్క ప్రదేశాలలో ఉన్నటువంటి కొద్దిమంది సహోదరులు నాతో అన్న విషయం ఏమిటి అంటే, అఫ్రోజ్ భాయ్, మీరు ఉమ్రాకి ఎప్పుడు బయలుదేరతారో మాకు తప్పకుండా చెప్పండి, మేము కూడా మీతో ఉమ్రాకు వచ్చేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పి అనేక మంది అనడం జరిగింది. అయితే అల్హమ్దులిల్లా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అక్టోబర్ ఐదవ తారీఖు నేను కూడా స్వయంగా ఉమ్రాకి బయలుదేరుతున్నాను. ముఫ్తీ ముదస్సిర్ గారు అలాగే అర్షద్ భాయ్. మీలో ఎవరైనా ఈ ఉమ్రా ప్రయాణంలో మాతో రావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నెంబర్లకు కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. ఈ ఉమ్రా యొక్క ఖర్చులు డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు.
ఈ డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల రూపాయల్లోనే వీసా ఖర్చులు, ఫ్లైట్ టికెట్ ఖర్చులు, అదేవిధంగా సౌదీలో మక్కా మరియు మదీనాలో మన యొక్క హోటల్స్ యొక్క ఖర్చులు, అక్కడ మనం ఏదైతే ఆహారం తింటామో ఆ ఆహారం యొక్క ఖర్చులు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మక్కా మరియు మదీనాలో ముఖ్యమైనటువంటి ప్రదేశాలను చూపించడానికి ఏదైతే మనం ప్రయాణం చేస్తామో అక్కడ లోకల్ జియారా వాటి యొక్క ఖర్చులు కూడా ఈ డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల రూపాయల్లోనే ఇవన్నీ కూడా మీకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. జజాకుముల్లాహు ఖైరా.